హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీకు చూపించే పెట్టికోటు ఇది మాకు ఆర్డర్ వచ్చింది. వాళ్ళు ఒక 21 పెట్టికోట్స్, 21 పెట్టికోట్లు మాకు ఆర్డర్ ఇచ్చారు. సో వాళ్ళకి కావాల్సిన విధంగా స్టిచ్ చేయడం అయితే జరిగింది. 44 నడుము, 38 పొడవు, 37 బాటంతో, కింద 1.5 ఇంచు పట్టి, లోపల కానీ బయట కానీ డబల్ స్టిచ్డ్, పెద్ద నాడ and mercerised poplin quality cotton material ఇది. చూడండి పెట్టికోట్ ఎంత చక్కగా ఉందో. ఒకసారి మీకు వెరైటీ ఆఫ్ కలర్స్ చూపిస్తాను ఈ పాప్లైన్ మెటీరియల్లో కూడా. చూడండి ఫ్రెండ్స్. సో మీకు కూడా ఇలాంటి ఆఫరు అంటే మీకు కూడా ఇలాంటి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కింద కనపడే వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేసి లేదా కాల్ చేసి నాకు తెలియజేయచ్చు. చూడండి పెట్టికోట్స్ చూపించమ్మా, కలర్స్ చూడండి. ఇది ఒక కలర్. ఇవన్నీ మేము స్టిచ్ చేసినటివే, ఇవేవో బయట రెడీమేడ్ అయితే కాదు. టాన్స్లో కట్ చేసి వాళ్ళకి కావలసిన విధంగా స్టిచ్ చేసిన పెట్టికోట్. చూడండి ప్రతి ఒక్కటి కూడా ఎంత చక్కగా ఉందో. Colour guarantee. So mercerised quality material. చూడండి క్లాత్ కూడా మెరుస్తున్నట్టు ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ ఇది. చూడండి కలర్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇవి ఎన్ని పీసెస్లో స్టిచ్ చేశారు నాన్న మీరు?
4.
ఓకే, ఈ పెట్టికోట్స్ అనేటివి 4 పీసెస్లో స్టిచ్ చేయబడింది. ఈ పెట్టికోట్స్ మీకు ఒక్కొక్క పెట్టికోటు 170 రూపాయలకి అవైలబిలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, నాది అమెజాన్ కాదు, ఫ్లిప్కార్ట్ కాదు. సో పెట్టికోట్స్ మీరు తీసుకుంటే క్వాలిటీగా మంచి ఫస్ట్ క్లాస్ మెటీరియల్తో స్టిచ్ చేసి ఇవ్వగలను. ఎందుకంటే ఈ క్లాతే చాలా ఖరీదుగా ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మెటీరియల్ ఇది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు ఎక్కడెక్కడి నుంచో పింగ్ చేస్తున్నారు, ఒకరు బెంగళూరు నుంచి, ఒకరు హైదరాబాద్ నుంచి, ఒకరు దాని నుంచి. నాకు ఈ పెట్టికోట్ మీద వచ్చేదే 10 నుంచి 15 రూపాయలు లేదా 20 రూపాయలు. నేను ఇవన్నీ కూడా మీకు షిప్ చేయాలి అంటే ఒక్కొక్క షిప్మెంట్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెట్టికోటు అంటే ఒక మీటరు 105 గ్రాములు ఉంటుంది. అప్పుడు ఒక పెట్టికోట్ని స్టిచ్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెట్టికోట్ని స్టిచ్ చేయాలంటే 2.5 మీటర్ వరకు క్లాత్ అవుతుంది. అంటే 250 గ్రామ్స్ ఉంటుంది ఒక పెట్టికోటు. ఒక 4 పెట్టికోట్స్ తీసుకుంటేనే ఇంచుమించు 1 కేజీ వరకు వస్తాయి. సో అలాగా ఇప్పుడు వీళ్ళు 21 పెట్టికోట్స్ తీసుకున్నారు.
వీళ్ళకి నేను కొరియర్ చేయాలి అంటే అప్రాక్సిమేట్ 4 కిలోస్ వెయిట్తో నేను కొరియర్ చేయాలి అంటే ఏ 300 350 రూపాయలు అడుగుతారు. ఇంకా నాకు వచ్చేది ఏముంది ఫ్రెండ్స్? సో కొద్దిగా దాన్ని గమనించుకోండి. ఓకే, చూడండి కలర్స్ అన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఓకే, సో అదేవిధంగా మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మీకు అవసరం లేకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఈ పెట్టికోట్స్ మీకు అవసరం ఉండొచ్చు. అప్పుడు నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో మీకు ఏదైనా ఇట్లాంటి ఆర్డర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి చెప్పండి. Okay, thanks friends.